Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకు సంబంధించిన మెడికల్ కాలేజ్కి సంబంధించిన సో మనకి రిక్రూట్మెంట్ అయితే స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ డేట్కి సంబంధించి అంటే అప్లికేషన్ డేట్కి సంబంధించి అంటే సో ట్వంటీ సెవెంత్ సెప్టెంబర్ నుంచి సో అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరిగినాయి. సో అదేవిధంగా లాస్ట్ డేట్ చూసుకుంటే థర్డ్ అక్టోబర్ వరకు అయితే కొనసాగించడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఇక్కడ ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో కాకతీయ మెడికల్ కాలేజ్ అండ్ హన్మకొండకి సంబంధించి అంటే సో మనకి రిక్రూట్మెంట్ అయితే స్టార్ట్ అయితే చేయడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా పోస్టులకు సంబంధించి అంటే మీరైతే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో పోస్టులకు సంబంధించి అంటే సో కేటగిరీకి సంబంధించి అంటే సో ఇక్కడ వేకెన్సీ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో కార్డియాలజీకి సంబంధించి అంటే రెండు వేకెన్సీ అయితే ఉన్నాయి. సో యూరాలజీకి సంబంధించి అంటే ఒకటి, అదేవిధంగా న్యూరో సర్జరీకి సంబంధించి అంటే రెండు, పారిటారిటిక్ సర్జరీకి సంబంధించి అంటే ఒకటి, అదేవిధంగా మెడికల్ ఆన్లాజీకి సంబంధించి అంటే ఒకటి, అదేవిధంగా ప్లాస్టిక్ సర్జరీకి సంబంధించి అంటే ఒకటి, అనాటమీకి సంబంధించి అంటే ఆరు, అదేవిధంగా ఫిజియాలజీకి సంబంధించి అంటే ఐదు, అదేవిధంగా బయోకెమిస్ట్రీకి సంబంధించి అంటే నాలుగు, ఫార్మాలజీకి సంబంధించి అంటే ఐదు, మై మైక్రోబయాలజీకి సంబంధించి అంటే ఏడు, పాథాలజీకి సంబంధించి అంటే మూడు, అదేవిధంగా ఫోరెన్సిక్ మెడిసిన్కి సంబంధించి అంటే నాలుగు, సో కమ్యూనిటీ మెడిసిన్కి సంబంధించి అంటే నాలుగు, అదేవిధంగా పేడియాట్రిక్స్కి సంబంధించి అంటే ఐదు, అదేవిధంగా జర్నలాజీకి సంబంధించి అంటే ఎనిమిది, అదేవిధంగా ఈఎన్టీకి సంబంధించి అంటే రెండు, డర్మటాలజీకి సంబంధించి అంటే ఒకటి, రేడియాలజీకి సంబంధించి అంటే ఆరు, అదేవిధంగా సిఎస్ఏ ఆర్ఎంఓకి సంబంధించి అంటే నాలుగు వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే శాలరీకి సంబంధించి అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ గాను సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. సో లక్ష ఇరవై ఐదు వేలు అయితే శాలరీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా సిఎస్ ఆర్ఎంఓకి సంబంధించి అంటే సో యాభై రెండు వేలు అయితే పర్ మంత్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీరైతే ఇక్కడ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకుంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే ఎంబీబీఎస్, ఎంబీబీఎస్ ఈక్వలెంట్కి సంబంధించి అంటే సో మెడికల్ డిగ్రీ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఫోరెన్సికల్ మెడికల్ గ్రాడ్యుయేషన్కి సంబంధించి అంటే అదేవిధంగా M B B S registered with Telangana state medical కౌన్సిల్కి సంబంధించి అంటే సో అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించి అంటే ఎండి కానీ ఎంఎస్ కానీ డిఎన్బి కానీ చేస్తుంటే సో దీనికి సంబంధించి అంటే సో ఇక్కడ మైక్రోబయాలజీ ఎంఎస్సికి రిలవెంట్ మెడికల్కి సంబంధించి అంటే పిహెచ్డి కానీ చేస్తుంటే సో మీరు ఈ పోస్టులకు సంబంధించి అంటే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మీకు దీనికి సంబంధించిన సో సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంటే సో ఇక్కడ చూసుకోవచ్చు. సెలక్షన్ యాజ్ పర్ మెరిట్ ఆర్డర్కి సంబంధించి సో మీకు మెరిట్ ఆధారంగా అయితే ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మల్టీ జోన్ వన్ ఫర్ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్ట్కి సంబంధించి local candidates or non local క్యాండిడేట్స్కి సంబంధించి మీరైతే ఇక్కడ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మీరు ఈ పోస్టులకు సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే, సో మీరు ఆఫ్లైన్లో అయితే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో హన్మకొండ డిస్టిక్కి సంబంధించి మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ట్వంటీ సెవెంత్ సెప్టెంబర్ నుంచి అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరిగినాయి. సో థర్డ్ అక్టోబర్ వరకు అయితే కొనసాగించడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ ఇక్కడైతే చూసుకోవచ్చు. సో వరకు ప్రిన్సిపల్ కార్యాలయం, కాకతీయ వైద్య కళాశాల, హన్మకొండ జిల్లా వద్ద దరఖాస్తు స్వీకరించబడునున్న అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. ఉదయం పది గంటల నుండి సాయంకాలం నాలుగు గంటల వరకు. మరిన్ని వివరాల కోసం దయచేసి ఇక్కడ చేసి అఫీషియల్ వెబ్సైట్ అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి W W dot K M C W G L dot com అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. ఈ వెబ్సైట్లో అయితే మీరైతే అక్కడ వెళ్ళి చెక్ అయితే చేసుకోవచ్చు. సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, కాకతీయ వైద్య కళాశాల హన్మకొండలో వివిధ విభాగాల్లో పూర్తిగా కాంట్రాక్టుపై అరవై ఎనిమిది అసిస్టెంట్ ప్రొఫెసర్ మరియు నాలుగు సిఏఎస్ఆర్ఓఎంఓ పోస్టులకు భర్తీకి ఆసక్తి గల అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నానని, ఆసక్తి గల అభ్యర్థులు తమ దరఖాస్తులు అన్ని సర్టిఫికేట్, ఒక సెట్ జిరాక్స్ కాపీ, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటో సమర్పించగలరు అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. అసిస్టెంట్ ప్రొఫెసర్లకు నెలకు ఏకీకృత వేతనాలుగా ఇక్కడైతే చూసుకోవచ్చు మీరు ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా సిఏఎస్ఆర్ఓఎంలకు సంబంధించినటువంటి యాభై రెండు వేలు అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మంచి శాలరీ అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే పైన పేర్కొన్న ప్రత్యేక శాఖ పోస్టుల జాబితా కళాశాల వెబ్సైట్లో ప్రదర్శించబడినది. దయచేసి వెబ్సైట్ నుండి దరఖాస్తు ఫారంను డౌన్లోడ్ చేసి దాన్ని పూరించి ప్రిన్సిపల్ కార్యాలయంలో వ్యక్తిగతంగా సమర్పించగలరని, ఈమెయిల్ మరియు పోస్ట్ ద్వారా దరఖాస్తులు అంగీకరించబడవు అనేసి అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మీరు అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. W W dot K M C W G L dot com అనేసి వెబ్సైట్లోకి వెళ్ళేసి అక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా మీరు వచ్చేసి ఈ అప్లికేషన్ అనేది సో ఈ డేట్ వరకు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు తొందరగా అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. సో థర్డ్ అక్టోబర్ వరకు అయితే కొనసాగించడం అయితే జరుగుతుంది. సో రేపటికి అనేసి అయితే లాస్ట్ అనేసి అయితే చెప్పుకోవచ్చు. నాలుగు గంటల వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే తొందరగా అయితే వెళ్ళేసి అక్కడైతే మీ అప్లికేషన్ ఫామ్ అనేది సబ్మిట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మీరు ఎక్కడ ఇవ్వాల్సి అయితే ఉంటుందంటే, సో మీరు కార్యాలయం కాకతీయ వైద్య కళాశాల హన్మకొండ జిల్లా వద్ద దరఖాస్తులు స్వీకరించబడనున్నది అయితే ఇక్కడైతే క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేసింది ఫ్రెండ్స్. సో ఉదయం పది గంటల నుండి సాయంకాలం నాలుగు గంటల వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో దయచేసి ఈ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరైతే అక్కడైతే చెక్ అయితే చేసుకోవచ్చు. లేకుండా అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫామ్కి సంబంధించి.
అప్లికేషన్ ఫామ్కి సంబంధించి మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. కాకతీయ మెడికల్ కాలేజ్ హన్మకొండ తెలంగాణకు సంబంధించి సో అప్లికేషన్ ఫామ్ అనేసి అయితే మీరు ఈ పోస్టులకు సంబంధించి అప్లై చేసుకుంటే సో ఇక్కడ పోస్ట్ అయితే మెన్షన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఒక మీ పాస్పోర్ట్ అనేది అతికించాల్సి అయితే ఉంటుంది. సో ఫుల్ నేమ్ అనేసి బ్లాక్ లెటర్స్లో అయితే సో ఇక్కడైతే రాయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా సో ఫాదర్స్ అండ్ హస్బెండ్ నేమ్కి సంబంధించి అంటే ఇక్కడైతే ఎంటర్ అయితే చేయండి. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్, ఏజ్కి సంబంధించి, సో అదేవిధంగా మీ యొక్క జెండర్ అయితే మేల్ ఆర్ ఫీమేల్కి సంబంధించి, మీ యొక్క కమ్యూనిటీ ఏ కేటగిరీకి చెందిన వాళ్ళ, ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా, ఓబీసీకి సంబంధించి అంటే ఇక్కడైతే మెన్షన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కేటగిరీకి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కాంటాక్ట్ పర్టికులర్ ఈమెయిల్ అడ్రస్కి సంబంధించి సో మీ యొక్క మొబైల్ నెంబర్, అదేవిధంగా మెయిల్ అడ్రస్ అయితే ఇక్కడైతే రాయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ప్రెసిడెంట్ అండ్ రెసిడెన్షియల్ అడ్రస్కి సంబంధించి అంటే మీ యొక్క అడ్రస్ అయితే ఇక్కడైతే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా పర్మనెంట్ అడ్రస్కి సంబంధించి సో మీరు ప్రజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ ఒకటి అయితే రాయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ అనేసి, అదేవిధంగా ఆధార్ కార్డ్ నెంబర్ అనేసి, అదేవిధంగా లోకల్ అండ్ లోకల్కి సంబంధించి అంటే మీరు అయితే ఇక్కడైతే రాయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా క్వాలిఫికేషన్కి సంబంధించి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు ఎంబీబీఎస్, అదేవిధంగా ఎండిఎంఎస్, డిఎన్బి సబ్జెక్ట్కి సంబంధించి అంటే డిఎంఎస్కి సంబంధించి అంటే మీరు ఎక్కడ చదువుకున్నారు, ఏ యూనివర్సిటీ పరిధిలో చదువుకున్నారు, అదేవిధంగా ఏ ఇయర్లో చదువుకున్నారు, అదేవిధంగా రిజిస్ట్రేషన్ నెంబర్కి సంబంధించి అంటే name of the state medical కౌన్సిల్కి సంబంధించి అంటే తెలంగాణ, ap సంబంధించి అంటే ఇక్కడైతే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇది తెలంగాణకు సంబంధించి కాబట్టి సో ఇక్కడైతే తెలంగాణ స్టేట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మార్క్స్ పర్సంటేజ్కి సంబంధించి అంటే ఇక్కడైతే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఎంబీబీఎస్ జూనియర్ రెసిడెంట్ పీజీకి సంబంధించి సీనియర్ రెసిడెంట్, అదేవిధంగా డ్యూటీ అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించి సో డిపార్ట్మెంట్, ఇన్స్టిట్యూట్ నేమ్, అదేవిధంగా అంటే డేట్ మంత్స్కి సంబంధించి టూ డేట్కి మంత్స్కి సంబంధించి so total experience in years మంత్స్కి సంబంధించి ఇక్కడైతే రాయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీ యొక్క సర్టిఫికేట్ జిరాక్స్ అనేసి ఈ అప్లికేషన్ ఫామ్లో అయితే జతపరిచి సబ్మిట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో థర్డ్ డేట్ అనేసి అయితే లాస్ట్ అయితే ఇక్కడైతే మెన్షన్ అయితే చేస్తుంది ఫ్రెండ్స్. సో మీరు తొందరగా ఇచ్చేసి ఆ అప్లికేషన్ ప్రింట్అవుట్ తీసుకొని సో మీ అక్కడ సర్టిఫికేట్ అన్ని కూడా జతపరిచిన తర్వాత సో అక్కడ సో అక్కడ మీ పాస్పోర్ట్ అనేది అతికించిన తర్వాత ఈ సర్టిఫికేట్స్ అన్ని కూడా అక్కడ జతపరిచి అక్కడ వెళ్ళేసి సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సర్టిఫికేట్స్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు, ఏమేం కాపీస్ కావాలనేసి అయితే ఇక్కడైతే పూర్తిగా అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ తెలంగాణకు సంబంధించినటువంటి కాకతీయ మెడికల్ కాలేజ్ హన్మకొండ డిస్టిక్కి సంబంధించినటువంటి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, షేర్ అయితే చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Thank you, thanks for watching.